ప్రజల రక్షణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెడుతున్న పోలీసులంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంది ఉంటుంది మీరు చేసేది కేవలం ఉద్యోగం కాదు మీరు చేసేది నిస్వార్థ సేవ దేశం కోసం త్యాగం అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను లా అండ్ ఆర్డర్ అభివృద్ధి సమక్షేమం ఉపాధి ఉద్యోగ అవకాశాలు సుఖ సంతోషాలు ప్రజలకు భద్రత ఇవన్నీ కూడా ఒకదానిపైన ఒకటి ముడివడి ఉన్న అంశాలు సమాజంలో అలజడులుంటే పెట్టుబడులు రావు అందుకే నేను ఎప్పుడూ లాండ్ ఆర్డర్ పైన ఖచ్చితంగా ఉంటాను నో కాంప్రమైజ్ ఆన్ క్రైమ్ జీరో క్రైమ్ మన లక్ష్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఏవి పోలీసులు అంటే ఒక బ్రాండ్ ఫ్యాక్షనిజం నక్సలిజం కమ్యూనిజం రౌడీజం అణిచివేయడంలో మీరు దేశానికే దేశంలోనే మంచి పేరు తెచ్చుకున్నారు ప్రమాదం కావచ్చు నేరం కావచ్చు విపత్తు కావచ్చు కరోనా లాంటి మహమ్మారి కావచ్చు ముందుండి ప్రజల కోసం మొదట అడుగు వేసేది పోలీసులై మీ కుటుంబాలకు సమయం ఇవ్వరు మీ పిల్లలతో గడపలేరు ఎప్పుడు ఎటు పరిగెత్తాలో తెలియదు పండగైనా పబ్బమైనా ఎండైనా వానైనా పగలైనా రాత్రైనా అయినా ప్రజల కోసం పరుగులు పెడతారు ఎప్పుడు విధులకు వస్తారు విధుల కోసం కుటుంబాలు వస్తున్న వదిలి వస్తున్న మీకు మీ తమ సంతోషాలను త్యాగం చేసి మీకు సహకరిస్తున్న మీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా సెల్యూట్ చేస్తున్నా హెల్మెట్ ధరించమని ప్రచారం చేస్తారు డ్రగ్ వద్దు బ్రో చాటు చెప్తారు మద్యం తాగి బండి నడపవద్దని హితం పలుకుతారు స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని కామెంట్ చేస్తారు ఇవన్నీ ఎవరి కోసం ప్రజల కోసమే మన కుటుంబ సభ్యులు ఎలా మన మన గురించి ఆలోచిస్తారో ఆ విధంగా ఆలోచించి మన రక్షణ కోసం అనునిత్యం రోడ్డు మీద ఉండే పనిచేసే వాళ్ళు పోలీస్ సోదరులు అందుకే వారంటే నాకెంతో అభిమానం పోలీసులు అంటే కఠినత్వంతో ఉంటారని అనుకుంటారు కానీ మానవత్వంతో వ్యవహరించేది వాళ్ళే ఏలూరులో జరిగిన సంఘటనంగా నాకు గుర్తుంది ఒక తరగతి మహిళ దివ్యాంగురైన తన కూతుర్ని రోజు స్కూల్లో డ్రాప్ చేసి రావడం కోసం కష్టపడి ఒక బైక్ కొనుక్కుంది కానీ ఎవరో ఆ బైక్ దొంగతనం చేశారు దీంతో బిడ్డను స్కూలుకు పంపలేక ఆ తల్లి ఎంతో ఆవేదన చెందింది ఏలూరు పోలీసులు కష్టపడ దొంగన పట్టుకుని బైక్ ఇచ్చారు అప్పుడు ఆ తల్లి ఆనందం చూడాలి అది నిజమైన పోలీస్ అంటే అదే నిజమైన మానవత్వం మొన్న విజయవాడలో పేద పిల్లలు చెప్పులు లేకుండా వెళుతుంటే అక్కడ చూసిన పెనమలూరు పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నం గారు పిల్లలకు అక్కడికక్కడ చెప్పులు కొనిపెట్టి పంచ పంపారు నేను చెప్పేటి మాత్రం కొన్ని ఉదాహరణలు లేవు ఇలా ప్రతి జిల్లాలో ప్రతి స్టేషన్లో ప్రజల ఆస్తులు కాపాడాలని తపన పడే సిబ్బంది ఉన్నారు మానవత్వంతో స్పందించే పోలీస్ అధికారులు కూడా ఉన్నారు నేడు నేరాల తీరు మారుతా ఉంది క్రిమినల్స్ బాగా అప్డేట్ అవుతున్నారు మరి వారి ఆట కట్టించాలంటే మీలో మరింత అప్డేట్ వర్షన్ ఉండాలి అందుకే సాంకేతంగా పోలీస్ శాఖను బలోపేతం చేస్తున్నాం సైబర్ నేరాలు వైట్ కాలర్ నేరాలు పెరిగాయి సీసీటీవీ కెమెరాలు డ్రోన్లు ఫోన్ సిగ్నల్లు గూగుల్ టేక్అవుట్స్ ఇలా టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది అప్పుడు ఎటువంటి నేరస్తుడైనా ఈజీగా పట్టుకునే అవకాశం ఉంటుంది రాష్ట్రంలో ప్రతి యాభై ఐదు కిలోమీటర్కు ఒక సిసిటీవీ కెమెరా ఏర్పాటు చేస్తున్నాం ఇది పోలీస్ యంత్రాంగానికి మూడో కన్నులా పనిచేస్తుంది ఎవరు ఎక్కడ ఏ తప్పు చేసినా రికార్డుగా పట్టుకునే అవకాశం వస్తుంది టెక్నాలజీకి అనుగుణంగా శిక్షణ ఆధునా ఆధునాతన పోలీస్ స్టేషన్లు ఈగల్ శక్తి బృందాలు ఏర్పాటుతో రాష్ట్ర పోలీస్ వ్యవస్థ ఆదర్శంగా నిలిచింది డ్రగ్స్ గంజాయి పంటను గుర్తించి ధ్వంసం చేస్తున్నారు స్మగిలింగ్ని అరికడుతున్నారు అడవుల్లో డ్రోన్లు ఎగరేసి ఎర్ర చెందన దొంగలను కట్టడి చేస్తున్నారు ఈ విషయంలో మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా ఈ ప్రిమిసెస్ చూస్తే నేను దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలుగా ఈ ఫంక్షన్కి వస్తున్నాను ఒకప్పుడు గోషా మహల్కి వెళ్ళేవాళ్ళం ఈరోజు ఈ ప్రిమిసెస్ నేను వస్తున్నాను నేను ఆ రోజు ముఖ్యమంత్రి అవుతానే ఆలోచించింది ఎక్కడ పోలీస్ డీజీపీ ఆఫీస్ ఉండాలి అన్నీ ఉండాలని ఆలోచిస్తే నాకు ఆ రోజు కనపడినటువంటి ఏకైక ప్రదేశం ఈ సుందరమైన ప్రదేశం ఒక పక్క అడవులు ఒక పక్క నేషనల్ హైవే అటు విజయవాడ గుంటూరుకు మెయిన్ హైవే కింద ఆ రోజు ఆలోచించిస్తే ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి బ్రహ్మాండమైన ఆఫీసు ఈరోజు మనకుందంటే దీనికి నేను గర్వపడుతున్నా